హలో
హలో
నమస్తే గోపి గారు,
నమస్తే సార్, ఎవరండి?
నేను గుంటూరు నుంచి అండి.
ఆ.
నేను రోజు మీ వాక్యాలు విని సంతోషపడి హాయిగా ఉంటున్నానండి.
<laughs> ఎందుకు సార్?
మామూలు సంతోషంగా అండి. నేను ఇంకొక లైఫ్ అయినట్టు ఉంది నా పని.
ఆ, ఆ?
మీ నెంబర్ తీసుకోవడం నా చేత కాదండి ఫోన్లో.
ఆ, ఆ.
ఇప్పుడు ఒక అబ్బాయి తీసి పెట్టాడు.
ఉమ్,
ఇక నేను కూడా కాస్త ఈ బాధితులేనండి,
ఉమ్,
పెద్ద బాధితులండి. మరి నేను మొత్తం చెప్పుకోలేకపోయింది. మీకు ఒకరోజు మీతో మాట్లాడి నా కడుపులో బరువు తగ్గి తగ్గించుకోవాలండి.
ఉమ్, ఉమ్.
దీనివల్ల ఇప్పుడు నాకు ఇప్పుడు డెబ్బై మూడేళ్ల వయసు అండి.
ఓ చాలా పెద్దవాళ్ళు అట్లయితే. ఆ, చెప్పండి సార్.
నేను అరవై ఐదేళ్ల వయసులో నేను నాకు నా భార్యకి విడాకులైనంత పయిందండి. ఇది మునగ నా కొడుకు మూలకనా.
ఉమ్,
వీళ్ళ అమ్మల విధంగా మామూలు తప్పు కాదండి. మీరు రోజు మీరు తిడుతుంటే వాళ్ళని అబ్బో నా సంతోషానికి మీరు, నేను ఒక రాంగ్ ఎప్పుడు తాగాలండి మందు, మీ సంతోషం మరింతలాగా తాగుతున్నప్పుడు
ఉమ్, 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 ఉమ్.
అంత హాయిగా ఉంది మీరు తిడుతుంటే.
ఆహాహా, ఓకే అండి.
తొమ్మిది గంటల కాడ నుంచి పన్నెండు గంటల దాకా నేను మీయే పెట్టుకుని కూర్చుంటాను ఇంట్లో ఫోన్ పెట్టుకొని.
ఆ, ఆ.
అబ్బా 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 మీరు బూతులు తెమ్ముతుంటే నాకు ఎంత హాయిగా ఉంటుందంటే అసలు ఇది చెప్పలేనండి, వర్ణాతీతం.
ఉమ్, ఉమ్,
వీళ్ళ అమ్మల దంగా వీళ్ళ మూలక నా ప్రాణం నా జీవితం నాశనం అయిపోయిందండి. అమ్మ గాలి గాలి అంజల మూలకనా, గాలి నా కొడుకుల మూలకనా నేను కూడా పోయానండి దాంట్లోకి.
ఉమ్, ఉమ్. ఆహా, క్రైస్తవ మతంలోకి వెళ్ళారు.
నేను కూడా నేను కూడా భార్య కోసం పోయి ఆ కట్ట మారుద్దాం ఆమె దాంట్లో పోయి అని చెప్పి నేను పోతే ఆమె నన్ను మాట్లాడడానికి ప్రయత్నం చేస్తుంది.
ఆ, ఆ. అయ్యయ్యో, మరి ఏం చేశారండి?
ఒరిని రెండు సార్లు బాప్టిజం ఇచ్చారండి నాకు.
రెండు సార్లు?
బాప్టిజం అంటే వాళ్ళ అమ్మ పూకు దండపోయి బుర్ర కావాలి దించడం, ఏట్లు ఏట్లు దించడం.
ఆ. అరే రే మిమ్మల్ని.
నన్ను నాకు అంతా తెలుసు అంటే వీళ్ళ గురించి తెలిసి కూడా కట్టి మా భార్యను మార్చుకున్నాంలే అని నేను పోతే వాళ్ళు అందరూ కలిసి ఏకమై లేడీస్ మొత్తం నన్ను మారుస్తున్నారు.
ఆ. అరే రే, మరి ఏం చేశారండి?
నేను పూర్తి మాయేసి ఇద్దరం ఒక రకంగా చెప్పాలంటే చెరొక గదిలో ఉంటామండి ఇంట్లో.
ఆ, ఇప్పటికి కూడా అండి?
ఇప్పుడే ఇప్పుడు కూడా అండి అసలు పలుకు ఇద్దరం.
ఆ,
మా కొడుకు ఉన్నాడు, కొడుకేమో నేను అందామంటే కొడుకు అడ్డం వస్తాను నాకు.
ఆ.
ఎందులే ఆ బాధ అన్నయ్యలే చివరికి వచ్చారు కదా మీరు,
ఉమ్.
ఆ బాధ బట్టయ్య నానా నువ్వు వచ్చి నా కాడ ఉండమని చెప్పేవాడు.
ఇప్పుడు ఆమె క్రైస్తవురాలుగా క్రైస్తవురాలుగా ఉందా అండి?
అబ్బో మామూలు కేసురాలు కాదండి.
ఓరే బాబోయ్.
మరి నేను అమ్మ నా పంపాల్సిన నా జీవితం నా మోసం చేసిన లంజ.
అయ్యయ్యో, ఈ వయసులో మిమ్మల్ని.
కనీసం నా నా భార్య అని చెప్పుకోవడానికి కచ్చా పిల్లల గురించి మంచి చెడు మాట్లాడుకుందామన్నా కూడా వల్ల కావట్లా.
ఆ, ఆ, అయ్యో
ఆ రకంగా చేశారు. ఆ లంజలు చేసుకోయే లంజలు చెప్పారండి.
అయ్యో అయ్యో అయ్యో.
నీకు నేను పర్సనల్గా మీకు ఒక రోజు నా బాధ చెప్పుకుంటానండి ఒక పావు గంట సేపు.
తప్పకుండా అండి, తప్పకుండా.
నాకు మీరు కరెక్ట్ ఎంతో రిలీఫ్ ఇచ్చారండి నాకు. నాకు దేవుడు లేడు, బొచ్చు లేడు, నాకు ప్రస్తుతం మీరే దేవుడు అయ్యారు. మరి మీ వయసు నాకు తెలియదు కానీ
అయ్యో నేను చిన్నవాడినే సార్, చిన్నవాడినే సార్, చిన్నవాడినే.
ఈ చిన్నవాడు అయితే మటుకి నేను దండం పెడతానయ్యా.
అయ్యో నాకెందుకు సార్ దండం, భలే వాళ్ళే.
నాకు కదా రిలా రిలాక్స్గా ఉన్నాను ఇప్పుడు హాయిగా నీ నువ్వు పది రోజుల నుంచి నిన్ను పెట్టుకున్నాక నేను రిలాక్స్గా హాయిగా ఉన్నా. రేపు నిద్రపడుతున్నా కట్టా
అదే అదే మనసు ప్రశాంతంగా ఉంది నా ఆడియోలు వింటుంటే, అంతేనా?
మామూలు మామూలు ప్రశాంత గోపి గారు. అబ్బో సంతోషం.
గోపి అనండి సార్, మీకంటే చాలా చిన్నవాడిని, గోపి అనండి చాలు.
ఓకే thanks. మీ అటు అటు చేస్తున్నామ్మా. ప్రత్యేకించి నేను
మొత్తానికైతే మీ జీవితం నాశనం అయిపోయింది.
స్మాష్ లంజల మూలక లంజ కొడుకు మూలక వెళ్ళి అమ్మ పాషలమ్మ పువ్వుకు జంగ నా ప్రాణం ఇచ్చారు నా కొడుకులు. దాన్ని పొగుడుతారని ఇంటికి వచ్చి వాక్యం పెట్టి అబ్బో రాళ్ళు అన్నారు, అబ్బో ఆ అరిసెలు బాగా చేసింది అని పొగుడుతారు. ఈ లంజకేమో ఇచ్చుకుంటారు మొత్తం. ఒక్క వారం ఒక రోజు పెట్టడం, వాళ్ళు పూజ చేసి పెట్టడం.
అరే అరే.
నాకు కనీసం అంటే నాకు ఇష్టం లేదని బాధ్యతగా ఉంటుంది, ఇష్టంగా ఉండదు. అందరి ముందు పెట్టకపోతే అనుకుంటా అంటే
అంటే క్రైస్తవ మతంలోకి వెళ్ళిన తర్వాత అంతేనండి. ఇప్పుడు ఎట్లా అంటే వాళ్ళు మొగుడు పనికిరాడు, మొగుడు పనికిరాడు, ఏసే దేవు, ఏసే మొగుడు, ఏసే పిల్లలు, ఏసే పెళ్ళం, ఏసే మొగుడు, ఏసుని నమ్ముకుంటే అంతే మరి.
ఒరే అమ్మ మొత్తం పువ్వు దెబ్బ వాళ్ళు చెప్పు అంతా అంతా అదే అంటే పైగా చెబుతారు కండి వాళ్ళు. మీ ఆయన కూడా సంపాదన కోసం మీ రోజు జీవితంటే నేను అది నాకు బుక్ అయిపోతుంది మైండ్లో బాగా. సంప సంపాదన కోసం అండి గోపి గారు, సంపాదన కోసం మీ ఆయన కూడా తీసుకోవడానికి ఒక ఆయన వస్తే ఫలితం ఉండదు అంటారండి తల్లిదంగా
ఓరిలే మమ్మల్ని దెంగ. ఇంట్లో ఆడవాళ్ళని జడగొట్టింది కాక మిమ్మల్ని కూడా జడగొట్టాలని చూస్తున్నారు.
అని. అనక ఈ చెడబుట్టి ఇంట్లోకి అదేమంటే ఆయన రాయండి, ఆయన కాస్త నాస్తికత్వంగా ఉంటాడు, ఏ దేవుని గబక్కన నమ్మడండి, ఏదో మన రోగం వచ్చి తట్టుకోలేక మీ కాడికి వచ్చాడు తప్ప ఆయన ఏ దేవుని కూడా పూర్తిగా ఇచ్చాడండి, ఆయన పట్టించుకోడు దేవుని గురించి అని చెప్పి చెప్పినా కూడా వాళ్ళు ఏమంటారంటే ఈమెతో నువ్వు సహకరించబాకు దేంట్లో కూడా, అంటే సెక్స్లో
ఇంకా సంసారం చేయొద్దు, మానేసేయి యేసుని నమ్మకపోతే.
అది సహకరించబాకు అమ్మా, ఈజీ పని అది, నీకే ఉందమ్మా ఈజీ, నీకు కావాలంటే నీకు గులబుడితే మా మన చర్చిలో ఉన్నారుగా ఎవరెవరు తగిలిద్దాం అన్నట్టుగా మాట్లాడతాడు తల్లి వాడు.
ఊరు లంజా ముండలు మామూలు కాదండి లంజలు, క్రైస్తవ లంజలు.
ఎంత ఘోరం అంటే అండి గోపి బాబు, ఎంత ఘోరం అంటే అది నేను చెప్పలేకపోతాను. నీకన్నా నాకు ఎక్కువ బీపీ వస్తుంది అది తలుచుకుంటేనే.
అరే రే రే.
ఇక నేను ఇక్కడ నుంచి మీ నెంబర్ నాకు ఎక్కింది కండి, నేను టచ్లో ఉంటానండి మీకు.
తప్పకుండా అండి.
మాది గుంటూరు అండి.
ఏం సార్ ఇంత దరిద్రం ఏం సార్ ఈ లంజలు, ఈ క్రైస్తవ లంజల్ని ఊరికనే చేయకూడదు సార్.
కులం పేరు చెప్పకూడదు అసలు మరి ఎట్ట చెప్పాలని నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు ఏ రకంగా తిరిగితే ఇది అయిపోతుందో నాకు అర్థం కావట్లేదండి. వీళ్ళేమో పిచ్చి కొత్త విధంగా అదేంటంటే ఇంత ఈ కుర్చీ వచ్చేసినట్టు ఛాలెంజ్ చేసి తెలియకూడదంట. ఈ లంజలో మొగుళ్ళు జేబులు కొడుకుల జేబులు దెంగిపోయి వేస్తున్నారు దాంట్లో. ఎంత వేస్తే అంత ఫలితం వచ్చే చూస్తున్నారు తల్లి, ఎంత ఘోరం అండి.
ఏది పాస్టర్ గారు డబ్బులు ఇస్తేనా? ఎంత డబ్బులు ఇస్తే అంత ఆదాయం, అంత బాగా బతుకు మీరు బతుకుతారని అర్థమా?
అంత పొర్లు అంత పొర్లు అంత పొర్లిస్తాడు మీకు యేసు ప్రభువు అని చెబుతారండి వీళ్ళమ్మ.
ఇప్పుడు మీరు ఇప్పుడు అట్లా కాదండి, చర్చికి వెళ్ళి మీరు ఒక వంద మంది క్రైస్తవ ఆడవాళ్ళని దెంగుతారు, మీకు మంచి మంచి ఫలితం ఇస్తారా దేవుడు యేసుగాడు?
ఎంత అన్యాయం అండి అమ్మ. వాళ్ళ అమ్మ పూగు అంటే ఏమి లేని అంతా మోసం అండి. వాళ్ళ అమ్మ లేబర్ పూగు దెంగాలి, లేబర్ నా కూడా పూగే దాంట్లో లంజలు. అబ్బో అబ్బో ఎంత ఘోరం అంత ఘోరం అండి. ఈ మతంలో మటుకు చాలా డేంజర్ అండి ఇది.
అవునండి, అవునవును.
ఇప్పుడు మనకి ఇష్టమైతే దేవుడి గుడికి పోతాం, లేదా మానుకుంటామండి. ఇది ఎక్కడనే అండి వచ్చి పిలుస్తారండి. మీ ఇంట్లో పలానా వాళ్ళకి జబ్బు ఉందట కదా, ఆ జబ్బు నెల రోజుల్లో తగ్గిపోతే తీసుకుని రామంటారండి. ఈ తెలుగు తక్కువ హాస్పిటల్ పోతారు. మా లంజమణి మా చర్చి మార్చేసింది ఒక ఆడపిల్లే. ఏం చెప్తుందంటే మా మహిళ అవుతుంది కదా మంత్రి ఒకసారి వాళ్ళకి కారుద్ది ఆంటీ నాకు మూడు లీటర్ల దాకా కాలు కారుద్ది.
ఇప్పుడు మీ పిల్ల మీ పాప కూడా క్రైస్తవ మతంలోకి వెళ్ళిపోయిందా అండి?
నా పాప కాదండి, మా అమ్మ మా ఇంట్లో ఊర్లేండి, ఇది ఒక్కటే, మా మిస్సెస్ ఒక్కటే.
ఆహా, మీ పిల్లలు?
మా పిల్లలు వెయ్యి రూపాయలు అండి దాంట్లోకి.
అదృష్టవంతురాలండి, లేకపోతే ఆ కాపురాలు కూడా నాశనం అయిపోతాయి. మీరు అదృష్టవంతులు అట్లయితే.
ఇప్పుడు చివరి ఆ ఒక్క పాయింట్లో నేను అదృష్టవంతుడు నేను ఎట్లా దేవుడి దయ వల్ల.
అవునండి, అవును.
దీని అమ్మ నాంగా నాయనో నాయనో నేను ఒకసారి మనం కలిసి నా బాధ చెప్పుకుందాం చెప్పి నాకు అంత కోరిక అంత బాగుందండి నాకు. కాకపోతే నాకు వాక్చాతుర్యం వాక్చాతుర్యం మీలాగా పెట్టేట దేవుడు ఆ కొడుకుని ఆరు రోజు ఇచ్చేవాడిని.
ఏంటండి? ఏ ఏ ఎక్కడికి అక్కడ పీక అవతల పడే.
దెబ్బగల తల్లి పువ్వు దెంగ శనివాడు దెంగ వచ్చింది ఎక్క పార్టీ ఇచ్చి ఇంట్లో మందు పార్టీ ఇచ్చి మొత్తం దెంగేవాడి శనివాడు. అంత అంత కచ్చిపడుతుందండి అమ్మల్ని, నా కుటుంబం నాశనం అయిపోతున్నాయి గోపి.
అవునండి, అవునవును.
నాకు అక్కడ ఆ ఒక్కదానికనే భలే బాధపడుతున్నాను. నా నాదొక్కటే కాదు, కుర్రోళ్ళు కూడా పాపం.
అయ్యయ్యో.
నిన్న ఆదివారం అండి, నిన్న ఉదయం పూట నేను బజారుకి వెళ్తే ఇద్దరు పదహారేళ్ళు పద్దెనిమిది ఏళ్ళు లోపు కుర్రోళ్ళు ఇద్దరు చదువుకున్నారు పాపం వాళ్ళు. వాళ్ళు అమాయకుల్లాగా వాళ్ళ తల్లులు అమ్మటి వాళ్ళు అక్కల మన పోతారంటే బైబిల్ మోసుకున్న వాళ్ళని చూసి నాకు కడుపు బయలుపోయింది. అరే రే రే ఇక్కడ జీవితం నాశనం కాబోతుంది పాపం, ఎట్రా పాపం అనుకున్నా. చెబుతా ఉంటే వాళ్ళ అంజలి పక్కనే ఉండారు, వాళ్ళు మొత్తం పోతారని చెప్పి మళ్ళీ నాకు భయం.
అవునండి, అవునండి. ఎందుకులేండి ఆ వయసులో ఎందుకు రిస్క్ తీసుకోవటం.
నీ నీకెందుకయ్యా బాబు పెద్దోడివి అవతల పో, మా బాధ మాది అని చెప్పి అంటారు వాళ్ళు. పాప ఆ పిల్లలంటే సన్నగా ఎంత బాగున్నారు ఆ మగపిల్లలు ఇద్దరు.
అవునండి, అవును.
ఆదివారం చర్చికని పాపం వాళ్ళు తీసుకుని పోతున్నారండి పిల్లల్ని ఇద్దరిని. నాకు కడుపు బయలుపోయింది.
నేను చాలా మంది చెబుతున్నాను కాదు, మీ నెంబర్ నాకు తెలియక నాకు మించి నేను ఇబ్బంది పడుతున్నాను. ఇప్పుడు చిక్కింది నాకు. ఇక నేను మీతో అన్ని వివరాలు చిన్నగా చిన్నగా అప్పుడప్పుడు అప్పుడప్పుడు మీకు నేను చెప్పుకుంటాను, నా బాధ కొంత తగ్గుద్ది. మీరు నాకు మెడిసిన్ లాంటి అయ్యారు.
తప్పకుండా తప్పకుండా అండి. మీ బాధ కూడా నేను తీర్చే ప్రయత్నం చేస్తాను. మీ వాళ్ళతో మాట్లాడి ఆమె ఏమంటుంది అసలు, మాట్లాడుతుందా ఫోన్ ఏమన్నా ఇస్తే?
ఆహా, మాట్లాడదండి, మాట్లాడదు. ముందుగానే బ్రేక్ వేసిద్ది. మా వ్యవహారం మీకెందుకు బాబు, ఫోన్ పెట్టాయంట.
ముందర బ్రేక్ పడిపోయినట్టే నాకు. మరీ ఘోరం కదండి.
అమ్మ డేంజరస్ మనిషి అండి ఆ మనిషి. ఎవరైనా చెప్ప, మీకు చెప్పాను చాలాసార్లు. వాళ్ళు ప్రవర్తన ఈ రకంగా ఉంటుంది అక్కడ. నేను విన్నాను స్వయంగా నా చెవులతో కూడా విన్నాను. నువ్వు అర్థం చేసుకున్నావు. అట్లా లేని కాబోక వాళ్ళంటే కొడుకు జేబులో డబ్బులు నీకు, నా జేబులో డబ్బులు తీస్తే ముప్పై నలభై వేలు ఇచ్చి వాళ్ళకి చందాలని
వామ్మో.
కాకి అందరిలో కన్నా ఈ హైలైట్ అండి ఆ చర్చిల్లో. ఎందుకంటే పొగుడుతారు ఏమని
అది
పొగిడి పొరియాలకే డబ్బులు అటు ఇటు చేసి పిల్లగాడి జేబులో డబ్బులు తీసుకుని ఐదు వేలు ఆరు వేలు అది నామే పెడుతుంది. మీ నాన్న తీసుకున్న వాళ్ళకల్లా అడుగు అబ్బాయి అంటదండి వాళ్ళ కొడుకుని. నాన్న తీసుకోడు, ఒకటి తీసుకున్నాడు నా జీవితాన్ని నా నుంచి పంట పిల్లగాడు. అబ్బో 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 గోపి, నా జీవితాన్ని సర్వనాశనం చేసిన చివరిలో లంజ.
నరకం అనుభవ నరకం అనుభవిస్తున్నారు మీరు, నరకం అనుభవిస్తున్నారు.
మామూలు రకంగా కాదు బాబు, నేను చెప్పుకోలేకపోతున్నాను. కానీ కానీ కనీసం ఇప్పుడు నాకు రెండు మాటలు చెప్పాను, ఇప్పుడు మీతో మాట్లాడితే నాకు రిలాక్సేషన్. ఇప్పుడు శక్తి శక్తి పెరిగి నువ్వు ఒక్క నేను మాట్లాడతాను నీతో.
మీరు ఎప్పుడైనా కాల్ చేస్తానంటే మాట్లాడదాం. చేయకపోయినా సార్, నేను ఎత్తకపోయినా మళ్ళీ ఎప్పుడు మళ్ళీ చేయండి. అట్లా రెండు మూడు సార్లు చేస్తే ఎత్తుతాను.
నేను మొండి నేను మొండికేస్తాను, ఇంకా నెంబర్ ఎందుకు పెడతాను నేను?
రెండు మూడు సార్లు చేస్తే ఎత్తుతాను, ఒకసారి చేస్తే ఎత్తచ్చు, ఎత్తకపోవచ్చు.
నా నా అనుభవాలు మొత్తం నీకు చెబుతా. రోజు వింటున్నాను నీ బూతులు, పది లంచ్ బూతులు తిడుతున్నావు అంటే అమ్మ బూతులు తిట్టక ఏం చేస్తాడు అట్ట,
తిట్టాలి వీళ్ళ అమ్మల్ని దెంగ పడేది దెంగాలి ఆడవాళ్ళని.
ఏం చేస్తారని లే అమ్మ దొంగ పూకు దొంగ.
ఈ లంజల్ని పడేది దెంగితే కానీ సిగ్గురాదు ఈ లంజలకి.
ఎంత మోసం చేస్తున్నారయ్యా పాప ఆడాలని, ఎంత మోసం చేస్తున్నారని. చెక్క లంచ మండలు పోయి ఆగమైపోతున్నారు. డబ్బు డబ్బు పోయి అవసరమైతే
డబ్బులు పోతాయని చర్చిలు ఆడవాళ్ళు కూడా వాడుకుంటున్నారండి ఈ లంజలు, లంజ కొడుకులు బాగా ఆడవాళ్ళని కూడా.
వాళ్ళు వాడుకుంటున్నారు బాబు వాళ్ళు. నాకు అదే బాధ ముందు. పైగా అన్ని మాయ మాటలే, అన్ని మాయ మాట, ఒకటి కాదు మాట, నేను ఒకటైనా అయితే అనుకోవచ్చు, అన్ని మాయ మాటలే. వాక్యం అమ్మ వాక్యం పువ్వులంగా వాక్యం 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 వాక్యం.
ఏం లేదు సుల్లిలో వాక్యం ఏముండి సావదా వాక్యంలో?
ఏ వాళ్ళ అమ్మ పూకున్న దాంట్లో ఏముంది ఆ వాక్యంలో? ఏమీ లేదు, శూన్యం అంతా.
అదే శూన్యమే.
ఈ లంజలేమో ఒకటి ఉండోళ్ళు ఉండట్టుగా బైబిల్లోనేమో మీ మూడు తెచ్చిన వాళ్ళలాగా బొట్టు బొట్టు లేకుండా, కాళ్ళకు మెట్లు లేకుండా, గాజులు లేకుండా తిరుగుతున్నారు. నేను అక్కడికి అది వివరం కూడా దాని గురించి ఒక వాక్యం కూడా చెప్పించా ఇంట్లో, అట్లా మారుద్ది మా వాళ్ళని. అవి ఏం పెట్టుకోదు, క్లాస్ అయిన చీరలు కట్టుద్ది, ఇస్త్రీ చీరలు కట్టుద్ది వాక్యానికి పోతా.
<laughs>
విపరీతంగా మేకప్ అయిపోద్దండి, గాజులు బొట్టు లేకుండా. ఎవరు చదివించడానికి?
అంత అవసరమా బాబు? దేవుడికి అడిగిపెట్టే అంత అవసరమా?
అదే అదే ఇవన్నీ అవసరం లేదు కదండి దేవుడి కాడికి పోయేటప్పుడు.
పురీలే ఏమి చీరలు ఈ అమ్మ చీరలు, ఐదు పై చీరలు, సెంట్లు, వీళ్ళ అమ్మ పువ్వుకి వీళ్ళ అమ్మ కదా, ఎంత ఘోరం. కడుపు బయలుపోయి చదువుకున్న మా అటుగా మా బట్టి వాళ్ళకి మైండ్ పోతుందండి. నీకు ఊసున్న పోతుంది బూతులు తెంగితే.
నేనైతే యమా బూతులు దెంగుతానండి, మామూలుగా దెంగనండి లంజల్ని.
మా ఇంకా దెంగ ఇంకా బాగా దెంగ దేవుడు నీకు నా ఆయుష్ కూడా నీకు ఇయ్యాల. దేవుడు అంటూ ఉంటే నా ఆయుష్ కూడా నీకు ఇయ్యాల. బుద్ధి బాగుపడతారు. అయితే నాలాగా ఎంతో మంది నీ నెమ్మది తెలియక చాలా మంది నీకు ఫాలో కావాలి ఉంది కానీ పాపం వాళ్ళకి ధైర్యం లేక, ఐడియా లేక కొంత రకరకాలుగా సైలెంట్ అయిపోయారు.
అవునండి అవును అవును.
ఉన్నారు ఉన్నారు చాలా మంది నీ అభిమానులు చాలా మంది పోగవుతున్నారు. నేను జనరల్గా నాకు ఈ విషయం అక్కడక్కడ వింటాను, చెప్తా అక్కడ నేను కూడా చెప్తా, బాబు gopi sanatan చెప్పి ఒకటి వచ్చింది, అది మీరు కష్టం
మీ ఊర్లో తెలిసిన వాళ్ళందరూ చూడమని చెప్పండి. ఈ లంజలు చేసే పనులన్నీ నేను వీడియోలు పెడతా ఉంటాను.
అక్కడక్కడ చెబుతున్నా బాబు, నేను అక్కడక్కడ చెబుతున్నా, అది అక్కడ వినండి. మీరు మతం మారు అనుకోవసరం లేదు, మతం ఉంటే ఉండ ఉంది. ముప్పై ఆరు ప్రశ్నలు నాలుగు ప్రశ్నలు వేస్తాడు గోపి బాబు, వాటి సమాధానం కూడా దాంట్లో వచ్చింది. ఆ సమాధానం ఎంత ఘోరంగా ఉందో. వీళ్ళ అమ్మ పూకు దేవుడు దైవ దైవభక్తి ఏంది, సళ్ళు ఏంది, గుద్దలేంది, వీళ్ళ అమ్మ పూకేంది, ఏమన్నా తలకాయ ఉందా?
అయ్యే ఉండేది మరి దాంట్లో.
అది ఎట్ట బైబిల్ అవుతుంది? మా బైబిల్ అక్కడ ఒకసారి నేను తగలబెట్టాను బైబిల్ని, ఒక బైబిల్ తగలబెట్టా పాత దాన్ని.
మీ వాళ్ళకి మీ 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 ఆవిడకి చెప్పలేదండి ఇవన్నీ ఇట్లా ఉన్నాయి దీంట్లో ఇట్లా ఉన్నాయని చెప్పలేదా?
చెప్పాను, నువ్వు అసలు ఈ దేశంలో ఎవరు నమ్మవు, నువ్వు నీ బతికే పోద్ది చివరికి అని అట్లా అంటే అన్ని దులుపుగా అవతల పోతాను, నిలబడతాను అది ఎదురుగా.
అసలు వాళ్ళు ఎవరు, అసలు వాళ్ళే కాదండి, మీ ఆవిడలే కాదండి, అసలు ఎవరు వీళ్ళు ఎవరు కూడా నిలబడరు ఎదురుగా మాట్లాడమంటే పారిపోతారు.
ఇప్పుడు మిమ్మల్ని చూడు ఎన్ని ప్రశ్న వేస్తాడు, పని నాకు నువ్వు వేసిన ప్రశ్న ఒక సమాధానం చెప్పరు, ఏదో చెప్పకొస్తారు పిచ్చిపోవాలని.
అవును, నన్నైతే వంద ప్రశ్నలు అడుగుతారు, నేను అన్నిటికీ సమాధానం చెప్పాలి.
ఎక్కడ
అవునవును.
వస్తాను బాబు, ఉంటా.
సరే అండి, సరే, రైట్ అండి,
నేను మాట్లాడే నుంచి ఫోన్ చిక్కింది కదా, నాకు మాట్లాడతాలే.
రైట్ అండి, ఓకే.
ఓకే.